హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వచ్చేసి మనం అంటే ఏంటంటే పచ్చి రొయ్యలు గోంగూర అండి. నేను ఇంతకుముందు 2-3 సార్లు వండా కానీ ఎప్పటికప్పుడే స్పెషల్ కాబట్టి నేనైతే గోంగూర పచ్చి రొయ్యలు ఎట్లా చేస్తా అన్నది మీకైతే చూపిస్తా. చాలామంది అంటే గోంగూరలో టమాటా వేసుకొని చేసుకోరంట ఫ్రెండ్స్. నేనైతే గోంగూరలో టమాటా కూడా వేస్తాను. ఇప్పుడు మా ఆయన కోడిగుడ్డు అడిగాడు కాబట్టి ఈరోజు గోంగూర పచ్చి రొయ్యలు కోడిగుడ్డు అయితే నేను ఇవాళ చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ముందుగా నేను ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. అలాగే పక్కన గోంగూర కూడా ఒక పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్లో అయితే ఉల్లిపాయలు వేసేద్దాం ముందుగా. ఇదిగోండి, ఇంక ఇవి ఉన్నాయి కదా, టమాటా, కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవైతే నేను గోంగూరలో వేసుకుంటున్నాను. ఒకసారి ఇవి కలుపుకుందాము. ఇవి కొంచెం వేపుకుందామండి. బాగా ఎర్రగా వేగనవసరం లేదు, నార్మల్గా వేపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసాను కదా, ఇప్పుడైతే ఉప్పు, పసుపు, కొంచెం కారం, అలాగే అల్లం పేస్ట్ అవి వేసుకున్నాము. ఉప్పు వేసాను ఫస్ట్, పసుపు అండి, అలాగే కారం. గోంగూరలో మనం ఇవన్నీ వేసుకొని చేసుకోవడం వల్ల గోంగూరకు మరింత టేస్ట్ వచ్చింది. ముఖ్యంగా పచ్చిమిర్చి గోంగూరలో వేసుకొని మెదుపుకుంటే గోంగూర మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఇదిగోండి, కొంచెం ఒక అర స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసుకున్నా, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఓకే, ఇంకా అది అలా మగ్గిద్దండి, దాంతో మనకు పని లేదు. ఈ లోపు అయితే ఇక్కడ ఉల్లిపాయలు వేపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి, ఇంకొంచెం వేగాలి. ఈ లోపు అయితే మనం కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇవి వేగుతూ ఉంటాయి అన్నమాట. గోంగూర పచ్చిరొయ్యల కూర అనేది మా ఫేవరెట్ అనమాట, మా ఫ్యామిలీకే ఫేవరెట్ అనమాట. అంత ఇష్టంగా తింటామండి. కాకపోతే మా చిన్ని బాబు ఒక్కడే కొంచెం గోంగూర వేస్తే తినడు, వాడికైతే కూర ముందే తీసేస్తాను అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎన్నిసార్లు చేసినా తినాలనిపిస్తుంది. అలాగే మనం రోజు తినేదానికన్నా ఎక్కువ తింటాం అనమాట, అంత బాగుండిద్ది ఈ రెండింటి కాంబినేషను. గోంగూరలో చికెను, మటను, బోటి అన్నీ వేసేదానికన్నా ఈ రొయ్యల కాంబినేషన్ రెండు కలిపింది అయితే సూపర్ ఉంటుంది అసలు. మా ఆయనకి ఫేవరెట్ అండి చెప్పాలంటే. ఎప్పుడు రొయ్యలు తీసుకొచ్చినా అస్సలు నార్మల్గానే వండనివ్వడు, ఎప్పుడు గోంగూర వేసే వండమంటారు. అంత ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే మొన్న మీరు వీడియోలో చూస్తూ ఉండొచ్చు, గోంగూర పచ్చి రొయ్యల కూర మేము తినేసామని, నాకు కొంచెం తినేసాడు అని చెప్పిన సందర్భం కూడా మీరు ఇంతకుముందు చూసి ఉండొచ్చు. చాలామంది నవ్వారండి ఆ సీన్ చూసి అయితే. ఇంకా అంత ఇష్టంగా తింటాడనమాట ఆయన. మాకు కూడా మోస్ట్ ఫేవరెట్ అనమాట. లోడికి కానీ నాకు కానీ చాలా ఇష్టంగా తింటాం మా ఇంట్లో గోంగూర పచ్చిరొయ్యలు. ఇగోండి, ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి, అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నాను నేను. ఒక 2 స్పూన్లు అయితే అల్లం పేస్ట్ వేస్తున్నాను.
ఇందులో అయితే నేను మామూలుగా పచ్చి మసాలా వేసి చేయట్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా చేసి చేస్తున్నాను అనమాట. కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడు పచ్చి మసాలా వేసి చేస్తాను కదా, ఇప్పుడైతే అది వేస్తున్నా. ఇదిగోండి రొయ్యలు అయితే తీసుకున్నా, నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నా. నేను రొయ్యలు అయితే ఫస్ట్ మగ్గ పెట్టుకోను, నేను ఇట్లా డైరెక్ట్గానే వేసేసుకుంటా. ఆ రొయ్యల్లో వచ్చే వాటర్ అనేది మనకి ఇందులోనే ఉంటుంది, ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు వేగిపోయిందండి, రొయ్యలు వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాం ఇందులోనే. కూరకు సరిపడా వేసేస్తున్నానండి ఉప్పు. నేను ఆల్రెడీ గోంగూరలో వేసుకున్నా కదా, కూరకు సరిపడా ఉప్పు అయితే వేసాను. అలాగే పసుపు. అల్లం పేస్ట్ వేగుతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది చక్కగా. ఒకసారి అయితే కలిపి మూత పెట్టేసుకుందాము. ఇందులో ఉన్న వాటర్ అన్నీ మనకి వచ్చేసి బయటికి ఇంకిపోయే వరకు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాం. ఒకసారి అయితే గోంగూర కూడా కదుపుకుందామండి. ఇది లేతదే కాబట్టి ఉత్తినే మగ్గిపోయింది, ఇంకొంచెం వాటర్ వచ్చినాయి కదా, ఇంకొంచెం మగ్గాలి. ఇది కూడా మూత పెట్టి మగ్గించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, గోంగూర అయితే మగ్గిపోయింది. గోంగూరను అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం చల్లగా అయ్యాక మెదుపుకొని కూరలో కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ రొయ్యలు చూద్దాము, ఇది కూడా దగ్గర పడింది. ఇప్పుడైతే ఇందులో కారం వేద్దాము. మంచి స్మెల్ అయితే వస్తుంది
కారం మంచి స్మెల్ వస్తుందా?
కూర.
మ్మ్హ్మ్.
కారం వేసానండి, ఒకసారి అయితే కలిపేసుకుందాము.
హనీ పాప వస్తానందన్నావు, ఏది?
ఏమో మరి రానని మెసేజ్ పెట్టింది ఇప్పుడే.
రానందా? ఏ
ఇప్పుడే పెట్టింది. అదే ఎందుకని పెట్టా నేను కూడా.
పచ్చి రొయ్యలు గోంగూర వండుతున్నా నీకోసం రా అని పోయావు.
అన్నా మరి ఎందుకు వస్తాను రానంటుంది.
మిస్ అయిపోతాం మళ్ళీ.
ఇదిగోండి
పచ్చి రొయ్యలు గోంగూర కూర అనేది
కొంచెం గరం మసాలా ఇప్పుడే వేసుకున్నా, కొంచెం లాస్ట్లో వేస్తా.
మళ్ళీ మళ్ళీ నా చేతి వంట తినలేవు నువ్వు అని చెప్పపోయావు.
ఏమో అదే మెసేజ్ పెట్టా ఎందుకని చెప్పిద్దిగా.
గట్టిగా ట్రై చేస్తాలే రావడానికి అందా.
ఇంకా రిప్లై ఇవ్వలే.
ఆహా, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా వాటర్ పోసేసుకుందాము. ఒకసారి కలిపేసి అయితే మూత పెట్టేసుకుందామండి. ఇది ఇప్పుడు ఇదైతే మెదుపుకుందామండి. వేడి మీద మెదిపితే తొందరగా మెదిగిద్ది అనమాట. ఈ పచ్చిమిర్చి కూడా బాగా నలిపేయాలి ఇందులో.
పచ్చిమిర్చి రేటు పెరిగిపోయినాయి అంటగా బాగా.
పచ్చిమిర్చి కేజీ 200 అంట, టమాటాలు కేజీ 80 అంట.
ఆ, అబ్బో, ఏంటి ఒకేసారి అంత రేటు పెరిగినాయి?
ఏమో మరి రేట్లు పెంచేశారు ఏంటో మరి.
అసలే నెక్స్ట్ వీక్ నుంచి కూరగాయలు తిందాం అనిపించింది, మళ్ళీ దేవుడు దెబ్బేశాడు.
అందుకే
ఇంకా నెక్స్ట్ వీక్ కూడా కూరగాయలు తినమన్నమాట మనం.
అందుకేనా
నాన్ వెజ్ అయితే ఇక మనకి దేవుడు మన తల మీద అలా రాస్తే మనం ఎవరు మాత్రం ఏం చేయగలరు?
ఏం చేయలేం.
ఎవరు మార్చలేరు దాన్ని.
అంతే అంటావా?
అంతే మరి, అంత గట్టిగా ట్రై చేసినా మరి మనకి అవకాశం దొరకట్లే.
కచ్చా పచ్చాగా ఇట్లా మెదుపుకుంటూ ఉండాలండి. మీరు చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంగ్లీష్లో కామెంట్ చేస్తున్నారండి. ఇంగ్లీష్లో చేస్తే అసలు నాకు తెలియట్లా, అర్థం కావట్లేదు. అంటే తెలుగు వర్డ్స్ ఇంగ్లీష్లో చెప్తే అర్థం చేసుకోగలను, అంటే నేను చదవగలను, ఆ మాత్రం ఇంగ్లీష్ వచ్చు. కాకపోతే ఇంగ్లీష్ వర్డ్సే నాకు తెలుగు ట్రాన్స్లేట్ తెలియదండి. అది మీరు ఏం పెట్టారన్నది నాకు అర్థం కావట్లేదు. దయచేసి అయితే మీరు కొంచెం నాకు అర్థమయ్యేలా కామెంట్స్ అయితే చేయండి, ఎందుకంటే దానికి నేను రిప్లై ఇవ్వగలను. మీరు అట్లా కామెంట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ మీరు కామెంట్ చేసినా నేను రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ మీరు ఏదో ఒకటి అనుకుంటారు కదా, ఇదిగో చూడండి అసలు ఏం ఆన్సర్ చేయలేదని అనుకుంటారు కదా. అందుకని దయచేసి అయితే తెలుగుని ఇంగ్లీష్లో పెట్టండి, నాకు ఆ మాత్రం చదువుతాను. అంతేగాని ఇంగ్లీష్ వర్డ్స్ పెడితే నాకు అర్థం కాదండి. దయచేసి ఇంకొకసారి చెప్తున్నా, తెలుగులో అయితే పెట్టారనుకోండి ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఇప్పుడు మన వీడియోకి ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేయండి ఈ కూర గురించి. చూద్దాము ఎంతమంది అయితే కామెంట్ చేస్తారు ఈ కూర గురించి, ఎలా ఉంది ఏంటి, లేదా మేము కూడా ఇలా వండుకుంటాం అని అంటారా, లేదంటే ఇదే ఇప్పుడు చూస్తున్నాం అని అంటారా, చూద్దాం. ఇప్పుడైతే ఈ కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి ఫైనల్గా వచ్చేసింది. ఇప్పుడు ఇదైతే నేను గోంగూర వేసే ముందు చిన్నిబాబు కొంచెం తీసేస్తాను కూర, మళ్ళీ వాడు తినడం లేదంటే. ఇదిగోండి వాడికి అది సరిపోద్ది. ఇప్పుడు గోంగూర వేసుకుందాము.
ఒకసారి అయితే కలిపేసుకుందాము. 2 నిమిషాలు అయితే మగ్గాలండి ఇది. ఇంకా 2 నిమిషాలు మగ్గించుకుందాం మూత పెట్టి. అంటే ఇప్పుడే వేసాం కదా గోంగూర, కొంచెం ఉడికితే బాగుండిద్ది. ఇందులో మూత పెట్టి మగ్గిద్దాం. ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి చక్కగా అయితే అయిపోయింది, ఎక్సలెంట్గా వచ్చేసింది కూర మాత్రం. ఇప్పుడు గుడ్డు ఉడకపెట్టుకున్న గుడ్లు కూడా వేసేసుకుందాం ఇందులో. నేను ఇట్లా పచ్చి పచ్చిగా వేయాలి, ఈ కూరలోకి వేపితే మా ఆయనకు నచ్చదండి ఇంకా, అందుకని ఇలా వేసేస్తున్నా. కొత్తిమీర, అలాగే కొంచెం గరం మసాలా. ఇది గరం మసాలా కూడా ఇప్పుడే చేసుకున్నా నేను పొడి. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఓకే అండి, గుడ్డు గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ. ఆఫ్ చేసేసుకుందాం. దీని టేస్ట్ మనం తినేటప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. కూర అయితే ఎక్సలెంట్గా వచ్చింది, నిజంగా మామూలుగా రాలేదు, అద్దరిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు టైం కూడా అవుతుంది, ఇక పిల్లలు మేము కలిసి అందరం తినేస్తామండి. ఇప్పుడు దీని టేస్ట్ అయితే ఎట్లా ఉందో పదండి మనం ఇక భోంచేసేద్దాం. నీకైతే కూర తీసాను, అదిగో ఇది వేసుకొని నేను. లోడికి అయితే గుడ్డు గోంగూర పచ్చిరొయ్యలు.
గుడ్లేసేది.
డాడీ స్పెషల్గా గుడ్లు అయ్యి నాకు.
గుడ్డు నీకు కావాలంటే తిను, లేకపోతే లేదు.
మొన్న ఎగ్ రొయ్యలు వేసావా, ఇప్పుడు పచ్చి రొయ్యలు వేసావా?
గుడ్డు తినమాకు
బాగుండిద్ది గుడ్డు. గోంగూరలో పులుపు అది లాక్కొని మంచి టేస్ట్ వచ్చింది.
ఎస్,
స్పూన్ తేలేదమ్మా.
మామూలుగా ఉంచుకో. ఇప్పుడు ఏంటి ఏమంటావు వద్దా గుడ్డు? గుడ్డు గోంగూర పచ్చి రొయ్యలు టేస్టింగ్ టైం అనమాట. ఇప్పుడైతే వాళ్ళు ఎలా ఉంది ఏంటి అన్నది టేస్ట్ చెప్తారు ఇప్పుడు మా వాళ్ళు.
చిన్నబాబుకి
చిన్ని బాబుకి ఓన్లీ ప్రాన్స్ మసాలా.
నీకే చూసుకో.
నువ్వు తినవా?
తింటా.
నువ్వు తినే ముందు నేను పెట్టుకుంటాను.
ఎందుకు? నేనున్నాగా పెట్టడానికి. ఓకే, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చిన్ని బాబు తిన్నాడు కాబట్టి చిన్ని బాబు నాడు.
చిన్ని బాబు ఎలా ఉంది?
మాటలు లేవు ఇంకా.
నీది బాగుందా?
సూపర్.
కాలిపోతుంది, వేడివేడిగా ఉంది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. అద్దరిపోయింది అసలు కూర. గోంగూర పచ్చడి సూపర్గా ఉంది అసలు.
గోంగూర తెప్పించావు కదా నిన్న 20 రూపీస్ది, మరి అదేం చేసావు?
ఫ్రిడ్జ్లో పెట్టా. అది ముదురు గోంగూర పచ్చడి చేద్దాంలే అని కూరలో వేస్తే బాగోదన్నమాట. సూపర్. మా కూర సూపర్ ఉంది అక్కడ.
మీది నాకన్నా బాగుంది. నాది నీకన్నా బాగుంది.
కంగారు పడ్డాడా కొంచెం?
సూపర్ ఉంది కూర. హనీ నువ్వైతే మిస్ అయిపోయావు.
హనీ పాప వస్తానంది, మళ్ళీ కాల్ చేసి కుదరదు అని చెప్పింది.
ఎండగా ఉంది, రాలేను ఉంది. రొయ్యలు ఎక్సలెంట్గా ఉన్నాయి. గోంగూర పులుపు అయితే అల్టిమేట్.
ఇంత చిన్న రొయ్యలు కూడా ఉంటాయా?
లోడింగ్ నచ్చిందా?
బాగుంది, సూపర్ ఉంది, అద్దరిపోయింది కూర. ఇంత చిన్న రొయ్యలు ఎలా చేశారు?
మిక్సింగ్ రొయ్యలు ఇవి, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఉన్నాయి.
చక్కగా చిన్న రొయ్యలన్నీ ఏరేసి కూర వండితే కమ్మగా తినేవాడిని నేను. అంత ఇష్టం నాకు ఆ చిన్న రొయ్యలు. సముద్రంలో దొరుకుతాయి చిన్న రొయ్యలు, అవి అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి.
అవి ఇంత ఇంత ఉండి ఎగురుతూ ఉంటాయి.
బందర్లో రాని వాళ్ళ ఇంటికాడ తిన్నా చిన్న రొయ్యలు, ఆ టేస్ట్ అయితే మళ్ళీ ఇంకా తినలేను కూడా, అలా ఉంది.
మరి బందరు వెళ్ళినప్పుడు తేవచ్చు కదా నువ్వు.
మొన్న లేవుగా అవి. బతికిన రొయ్యలే తెస్తారు, మరి ఎలా తెస్తారు? ఇలా మరి తెచ్చి అమ్ముతారుగా.
అక్కడే పడతారు సముద్రంలో, సముద్రం పక్కమ్మట. కొటారులో పట్టేసి వాళ్ళు ఎమ్మటే తీసుకొచ్చి అమ్ముతారు. అందుకే బతికే ఉంటాయి అవి.
నీకైతే సూపర్గా నచ్చింది కూర అయితే. గోంగూర అంత బాగుంది.
గుడ్డు
పుల్ల గుడ్డ పుల్లగా లేదేంటి గుడ్డు?
ఘాట్లు పెట్టల.
రొయ్య, పుల్ల రొయ్య.
గుడ్డు భలే ఉంది. అంటే ఇప్పుడే ఉడకపెట్టి వేసాం కదా, అంటే గుడ్డు హార్డ్ అయిపోకుండా. ఇక చూడు ఎంత బాగుందో. సైలెంట్ తినేస్తున్నావు ఏంటి నువ్వు?
చెప్పా కదా మీది
మా కూర బాగుందనే.
నాది మీకన్నా బాగుందని.
అద్దరిపోయింది టేస్ట్ అయితే. ఇదైతే చిన్నబాబు కూర కంటే మాది బాగుంది.
మీది మీ దానికన్నా నాది ఇంకా అల్టిమేట్ ఎక్స్ట్రా.
ఎక్స్ట్రాడినరీనా? మార్వలెస్ మార్బుల్స్ టైల్స్.
ఎక్స్ట్రాడినరీ కాదు, ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ.
అబ్బో, ఇంకోలా తిను.
మార్బులస్.
తినేను కూడా.
పెట్టేసుకోనా?
పెడతాలే నేను.
చూద్దాం టేస్ట్ ఎలా ఉందో ఇది.
ఏంటి గుడ్డ? ఏంటి అలా అయింది?
లోడీ అయితే గుడ్డు తిన్నాను నాకు వేసాడు.
బా.
ఏమైంది? పంటి కింద రాయేమన్నా పడిందా?
నోటికి పుల్లగా చాలా బాగుంది.
చెప్పేగా నీకు నచ్చింది బాగానే.
పులుపుదనం వచ్చింది రొయ్యలు కూడా.
గోంగూర టేస్ట్ అది.
రొయ్య కూడా పులుపుదనం వచ్చి గోంగూరలో భలే రుచిగా ఉంది రొయ్య అయితే.
అవును.
కమ్మగా ఉంది. అవి గోంగూర పచ్చి రొయ్యల్లో గుడ్డు నంచుకుంటే భలే ఉండిద్ది. పచ్చి రొయ్యలు కోడిగుడ్లు వండుతారు ఎక్కువ.
అవును.
బాగుందిగా గుడ్డు, తినలేదే?
వద్దు, నేను రొయ్యలు తింటా.
రొయ్యలు బాగా నచ్చినట్టున్నాయి లోడీకి.
నరం తీసావా?
రొయ్యలు బాగున్నాయి, ఫ్రెష్ రొయ్యలు కదా.
ఫ్రెష్ రొయ్యలు, అందులో మీడియం సైజు కదా.
నరం తీసాను.
రొయ్యలు వేసేసరికి, గోంగూర వేసేసరికి మంచి రుచి వచ్చింది.
తినేసి పడుకోండి కాసేపు. ఏంటి ఆపరేషన్ చేస్తున్నావు దాన్ని?
చూస్తున్నా అట్లా.
సూపర్ ఉంది గోంగూర పచ్చి రొయ్యలు కోడిగుడ్డు ఎక్సలెంట్గా ఉందండి. రొయ్య అయితే చాలా రుచిగా ఉంది, మంచి రుచిగా అయితే వచ్చింది రొయ్య.
మా అన్నం మా కూర ఒక ముద్ద తిని ఎక్కడికే వెళ్ళిపోతాం,
ఎందుకు?
అంత బాగుంది మాది.
అయితే తినాలి, ఎక్కడికి వెళ్ళిపోతాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళైతే చక్కగా తినేస్తున్నారు ముగ్గురు, నేను కూడా. చిన్ని బాబు అయితే ఆడి కూర బాగుందని డప్పు కొట్టాడు ఇప్పటి వరకు. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అద్దరిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఫుల్గా తినేసి కాసేపు రెస్ట్ తీసుకోవడమే. ఇంకా ఫుల్గా ఎండ ఉంది బయట, 45 డిగ్రీలు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్.
సెలవు.
తన నానే తన నానే.
బాయ్.